ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్న నేటి ధ్యానము కొరకే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో నుండి మొదటి అధ్యాయము 20వ వచనం చదువుకుందాం. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అవన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన క్రైస్తవ విశ్వాస భక్తి జీవితము అన్ని విషయాలలో ముందుకు సాగటానికి దేవుడు నియమించిన ఒక నియమము, ఒక పద్ధతి మనం గమనిస్తే వాగ్దానములు మనకి అనుగ్రహించుట. ఈ వాగ్దానములను మనము ఏ విధంగా వీటిని మనం స్వతంత్రించుకోవాలి అంటే ఈ వాగ్దానం ఎలా చూడాలి, ఏ విధంగా వాగ్దానం పట్ల మనం ఎట్టి మనస్సు కలిగి ఉండాలి, ఎలా స్వతంత్రించుకోవాలి అనేది మనం గ్రహించాలి, గమనించాలి. హెబ్రీయులకు రాసిన పత్రికలో 10వ అధ్యాయములో 23వ వచనం అంటాడు, వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనున్నది నిశ్చలముగా పట్టుకొందము. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు. అది కనుక వాగ్దానం చేసింది ఎవరు? మన ప్రభువే. బైబిల్లో మనం భక్తుల జీవితాలలో ఆయన చేసిన వాగ్దానాలను ఏ విధంగా నెరవేర్చాడు అనేది మనం గమనించినట్లయితే, ఉదాహరణకు అంటే మనం చెప్పుకోవటానికి యెహోషువ జీవితములో దేవుడు చేసిన వాగ్దానం చూడండి. మొదటి అధ్యాయం యెహోషువ గ్రంథములో ఆయన ఏమని చేస్తాడో చూడండి. 5వ వచనం, నీవు బ్రతుకు దినములన్నిటిని ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేక యుండును, నేను మోషేకు తోడయుండినట్లు నీకును తోడయుందును. 6వ వచనం, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. వారికి ఇచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశము నిత్యముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసేదవు. ఇది ఎవరితో చెప్తున్నాడు? యెహోషువతో. మోషేకు నేను తోడై ఉన్నట్లు, అది నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును, చూడండి, నీకును తోడై ఉందును. ఇది యెహోషువతో దేవుడు చెప్పాడు. అది ఆయన పట్ల, అంటే యెహోషువ పట్ల దేవుడు నెరవేర్చాడు. అయితే ఇక్కడ మరి యెహోషువ చెప్పిన విషయాన్ని మనం ఎలా స్వతంత్రించుకోవాలి అంటే, ఇదే మాట పౌలు భక్తుడు హెబ్రీ పత్రికలో చెప్పడం మనం చూస్తున్నాం. చూడండి, హెబ్రీ పత్రికలో ఇంకా అనేక విషయాలు చెబుతూ ఈ మాట అన్నాడు. 13వ అధ్యాయము 5వ వచనంలో ఈ మాట అంటాడు, ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వారితో తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏమాత్ర విడువను, నిన్ను ఎన్నడు ఎడబాయనని ఆయనే చెప్పాను కదా.
ఏమండి? కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. ఇది దేవుడు ముందు భక్తులకు చెప్పిన విషయాన్ని అపోస్తలుడైన పౌలు స్వతంత్రించుకుంటూ మాట్లాడుతున్నాడు, మనం ఎలా ఉండాలి అనేది. కనుక మన విశ్వాసము, మన నిరీక్షణ కొనసాగించుటలో, మన భక్తి జీవితం అన్ని విషయాల్లో వర్ధిల్లుటలో మనకు దేవుడు అనుగ్రహించిన గొప్ప అనుభవం అంటే గొప్ప వరం అంటే గొప్ప దీవెన ఏంటని చెప్పుకోవచ్చు అంటే వాగ్దానములు మనకి ఇచ్చుట. అయితే వాగ్దానం అనేది దేవుడు చేశాడు, కానీ ఎలా మనం దాన్ని స్వతంత్రించుకోవాలి, ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు ఎలా పొందాలంటే మన విశ్వాసం, మన స్వతంత్రించుకునటంలో మనకున్న విశ్వాసం, మనకున్న నిరీక్షణ, మనకున్న నమ్మకం, ఇవన్నీ ముఖ్యమై ఉన్నవి. అర్థమైందండి? దేవుడు చెప్పాడు యెహోషువకి ఏమని, నేను మోషేకు తోడైనట్లు నీకు తోడై ఉంటాను. అదే నమ్మాడు. అలాగే దేవుడు యెహోషువ పట్ల నెరవేర్చాడు. ఈరోజు అదే మాటను పౌలు నమ్మి దేవుని పనులు ముందుకు సాగాడు. మనము ఆ మాటను స్వతంత్రించుకున్నాం అనుకోండి, మనకు ఎదురైన సమస్యల్లో, ఎదురైన ఇబ్బందుల్లో విడువని ఎడబాయని దేవుని యొక్క సహాయాన్ని మనం చూడగలుగుతాం. అంటే స్వతంత్రించుకోగలిగిన విశ్వాసం, స్వతంత్రించుకోగలిగిన నమ్మకం, ఆ నిరీక్షణ మనకు ఉండాలి. అది యెహోషువకి బైబిల్లో ఎప్పుడో చెప్పింది మనకేం సంబంధం అనుకుంటే ఏది మనం పొందలేం. బైబిల్లో భక్తులతో చెప్పిన మాటలు ఆ వారితోనే అవి అక్కడితో అయిపోయినవి కాదు. భవిష్యత్తు తరాలలో, భవిష్యత్తు దినాలకు అంటే భవిష్యత్తు తరాలలో అనేక మందికి అవి అవసరమై ఉన్నవి కనుకనే దేవుడు అక్కడ పలికించాడు. కొన్ని కొన్ని విషయాలు మాత్రం అవి ఆ భక్తునికి వరకే అన్నట్లు కనబడతాయి, కొన్ని రాబోతున్న తరాలకు కూడా. కాబట్టి వాగ్దానములు అనేవి దేవుడు మనకు అనుగ్రహించట్లో దేవుని యొక్క గొప్ప సంకల్పం ఉంది. కాబట్టి ఈ రోజున మన విశ్వాసం ముందుకు సాగాలి, మన ఆత్మీయత వర్ధిల్లాలి, భక్తిలో మనం అన్నిటిలోనూ వర్ధిల్లు ఎదగాలి, మన నిరీక్షణ కొనసాగించుకోవాలి, నిరాశ నిస్పృహ అనే వాటములను జయించాలి. ఏమంటే దుష్టుడు ఎల్లప్పుడూ నిరాశ కలిగిస్తూనే ఉంటాడు, ఏదో ఒక ఆటంకాలు సృష్టిస్తూ ఉంటాడు. కానీ వాగ్దానం మనల్ని ముందుకు సాగిపోయేట్లు చేస్తాడు. అబ్రహామును దేవుడు అలాగే దీవించాడు. అర్థమైందండి? ఈరోజు మన జీవితాల్లో కూడా అలాగే దీవించబోతున్నారు కనుక వాగ్దానం స్వతంత్రించుకోవాలి. మరి స్వతంత్రించుకోవాలంటే ఆ వాగ్దానం ఎక్కడుందో, ఏ విధంగా దేవుడు చెప్పాడో మరి బైబిల్ చదవాలిగా. ఏమండి? చదివి ఆ పరిస్థితులను బట్టి, ఆ వాగ్దానాన్ని బట్టి స్వతంత్రించుకోగలిగినటువంటి ఆ కృప మనకు ఉండాలిగా. ఆ విధముగా బైబిల్ చదువుతూ, లేకపోతే దేవుడు మాట్లాడుతుండగా దైవజనుల ద్వారా కానీ ఇతర పరిస్థితుల ద్వారా మాట్లాడినప్పుడు ఆ వాగ్దానం గుర్తుపెట్టుకొని స్వతంత్రించుకొని ప్రార్థించినప్పుడు నెరవేర్పు చూడగలుగుతాం. అప్పుడు నీలో ఇంకా ఆత్మవిశ్వాసం బలపడుతుంది. నీలో విశ్వాసం బలపడి నిరీక్షణ కొనసాగించినట్లు నువ్వు ముందుకు సాగలుగుతావు. కాబట్టి క్రైస్తవ విశ్వాస భక్తి జీవితంలో దేవుడు అనుగ్రహించిన గొప్ప దీవెన వరం ఏంటని అంటే వాగ్దానములను మనకు అనుగ్రహించుట.
వాగ్దానములు ఇచ్చాడు, నెరవేర్పు చూడవలసింది మనం, నెరవేర్పు మనం పొందుకోవాలి. ఎలాగా? నమ్మకంగా వాటిని గైకొంటూ, స్వతంత్రించుకుంటూ, దేవుని సహాయం పొందుకుంటూ, అలాగున దేవుని కృపను వేడుకొని ముందుకు సాగితే తప్పక దేవుడు నీ కొరకు ఏదైతే దయచేశాడో, అంటే ఏదైతే స్వతంత్రించుకున్నావో అది నీ పట్ల, నా పట్ల, అందరి పట్ల, అది స్వతంత్రించుకున్న అందరి పట్ల దేవుడు నెరవేరుస్తాడు. కాబట్టి నీలోని నిరాశ, నీలోని బలహీనత, నీలోని అజ్ఞానం, నీలోని అవిధేయత అన్నీ తొలగిపోయి ఉజ్జీవంగా ముందుకు సాగిపోవాలంటే తప్పకుండా వాగ్దానములను స్వతంత్రించుకోవాలి. అలాగ దేవుడు మనందరినీ నడిపించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మా విశ్వాసము నిరీక్షణ కొనసాగించడానికి వాగ్దానమును స్వతంత్రించుకుంటూ సాగిపోగలిగిన కృపను నాకు బిడ్డలకు దయచేయమని, మహిమ ఘనత మీరే పొందమని యేసు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.